నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టి, అన్న నాకు ఇవి ఐదు వందల రూపాయలువి, నాకు ఆర్డర్ అయ్యని మీ అడ్రస్తో సహా నాకు పెట్టినట్లయితే అది నేను కాంటాక్ట్ చేసుకుని సేవ్ చేసుకుని మిమ్మల్ని ఒకసారి సంప్రదించి మీరు అమౌంట్స్ వేసేసిన తర్వాత నేను పార్సల్ అయితే వేయడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అలా కాదు మీరు ఖచ్చితంగా నా షాప్కు వచ్చి కొనుక్కుందాం అని అనుకుంటే తప్పకుండా మీకు స్పెషల్గా నేను రేట్లు తగ్గించే ఇస్తాను. మన యొక్క షాప్ అడ్రస్ వచ్చేసి ఇది భీమవరం పక్కన ఉండి అనే ఒక గ్రామం, ఉండి అనే ఒక గ్రామం. ఇక్కడ ఇటువైపు నాకు నాకు లెఫ్ట్ సైడ్లో పెట్రోల్ బంక్ ఉంటుంది, ఇటు రైట్ సైడ్లో చర్చ్ ఉంటుంది, అంబేద్కర్ యొక్క బొమ్మ కూడా ఉంటుంది. ఒకవేళ తెలియకపోయినా ఈ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి, double nine five double nine zero one eight six nine. అలాగే మీరు ఆర్డర్స్ పెట్టుకోవాలన్నా కూడా ఇదే నెంబర్స్కి వాట్సాప్ చేయండి.